Porn addiction వలన స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుందా? ఈ క్వశ్చన్ చాలా మంది అబ్బాయిలకు వస్తూ ఉంటుందండి. దానికి ఆన్సర్ తెలుసుకోవడం కోసం ఈ వీడియో. సో పోర్న్ అడిక్షన్ వలన స్పర్మ్ క్వాలిటీ, క్వాంటిటీ, దాని తాలూకా షేపు, సైజు, స్పీడు అన్నీ తగ్గిపోతాయా లేదా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ ఏంటి అంటే, పోర్న్ అన్నది డైరెక్ట్గా మీ స్పర్మ్ క్వాలిటీని ఎఫెక్ట్ చేయకపోయినా పోర్న్ ఎడిక్షన్ వలన ఇంకొన్ని సమస్యలు మీకు ఉత్పన్నం అవ్వచ్చు. పోర్న్ ఎడిక్షన్ వలన స్పర్మ్ డైరెక్ట్గా అయితే పాడవ్వదు, కానీ ఆ ఎడిక్షన్ వల్ల మీకు సంతానం కలగడానికి కొన్ని ఇబ్బందులు కామన్గా మేము చూస్తూ ఉంటాం. ఫస్ట్, రెగ్యులర్గా ఇజాక్యులేట్ చేసేసుకోవడం వలన ఫ్రెష్ స్పర్మ్ ప్రొడ్యూస్ అవుతున్నప్పటికీ దాని తాలూకా క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుందండి. అంటే మీరు రియల్గా ట్రై చేసేటప్పుడు స్పర్మ్ తాలూకా వాల్యూమ్ చాలా తక్కువ అవుతూ ఉంటుంది, మీరు రెగ్యులర్గా ఎక్కువ ఎక్కువ సార్లు మీరు రిలీజ్ అయిపోవడం వలన. సెకండ్, ఈ పోర్న్ ఎడిక్షన్ వలన చాలామంది జెంట్స్కి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందువలన అంటే అది ఫిజికల్గా మీకు ఏదో పాడైపోయింది, లోపల ఏమైనా మెకానిజం పోయిందని కాదండి. సైకలాజికల్లీ మీకు హైపర్ స్టిమ్యులేట్ అయిపోయి ఉంటుంది మీ హెడ్. అంటే మీకు రియల్కి మీరు స్క్రీన్ మీద చూసేదానికి డిఫరెన్స్ మీకు చాలా స్టార్క్గా కనిపించి స్క్రీన్ మీద కనిపించేది మీరు రియల్గా ఎక్స్పెక్ట్ చేయడం మొదలు పెడతారు. అది ఎప్పుడు జరగదండి. దానివల్ల మీకు ఎరెక్షన్ రావడం, ఎరెక్షన్ నిలబడకపోవడం, సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం రియల్ పార్ట్నర్తో చాలా డిఫికల్ట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకు అంటే మీరు హైపర్ స్టిమ్యులేట్, ఓవర్ స్టిమ్యులేట్ అయ్యే అవకాశం ఉంటుంది because of watching too much porn. So ఈ విధంగా అది మిమ్మల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఈ అడిక్షన్ వలన మీకు నిద్ర సరిగ్గా ఉండకపోవడం, హెల్దీ హ్యాబిట్స్ లేకపోవడం, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ కూడా పెరిగే అవకాశం ఉండొచ్చు. సో ఇవన్నిటి వలన కూడా మీకు స్పర్మ్ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంటుందండి. సో పోర్న్ అడిక్షన్ డైరెక్ట్గా స్పర్మ్ తాలూకా క్వాలిటీ, క్వాంటిటీ, షేప్, సైజ్ని ఎఫెక్ట్ చేయకపోయినా ఈ విధంగా మీకు సంతానం కలగడానికి ఈ పర్టికులర్ ప్రాబ్లమ్స్ అయితే కాజ్ చేసే అవకాశం ఉంటుంది. సో పోర్న్ అడిక్షన్ అన్నది మీ స్పర్మ్ క్వాలిటీ కోసం కాకపోయినా ఒక హెల్దీ హ్యాబిట్స్, ఒక హెల్దీ సెక్స్ లైఫ్ మీ పార్ట్నర్తో మీరు ఉండాలి అంటే మాత్రం అది డెఫినెట్గా తగ్గించుకుంటే మంచిది. అన్నిటికన్నా గుడ్ న్యూస్ అబౌట్ this ఏంటంటే, ఒకసారి అడిక్షన్ తగ్గినట్లయితే మీకు ఆటోమేటిక్గా మీ సింటమ్స్ అన్నీ కూడా రివర్స్ అయిపోతాయండి. Within 90 days to 6 months అన్నీ నార్మల్సీకి వచ్చేస్తాయి and you'll be able to have a healthy sex life with your partner. Thank you.